హాయ్ అండి, నేను మీ రాఘవరానండి. కేసీఆర్ కుటుంబం మళ్ళా కుట్రలు పనడం మొదలుపెట్టారు. తెలంగాణ ఉద్యమం తరహాలో తెలంగాణ యో వీరుడు, ప్రజలకు సహాయం చేసిన ప్రజావీరుడు పండుగ సాయన్న పేరు చెప్పి ఒక కొత్త కథ అల్లుతూ బహుజనుల పేరు మీద కుట్రలు మొదలుపెట్టారండి కేసీఆర్ కుటుంబం పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు మీద. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారని వాళ్ళు పండుగ ప్రజావీరుడు పండుగ సాయన్న కథ ఆధారంగా తీశారు, చాలా పేపర్లో పత్రికలు వేశారని ఓ ఆర్టికల్ చూపిస్తున్నారండి. ఇది కేవలం ఒక కుట్ర. అటు దీ దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉండొచ్చండి. ఎందుకంటే ఆ అమరావతి వైశ్య రాజధాని అన్న ఆ కృష్ణరాజు టైంలో ఎలా అయితే ఏ పత్రికలో మ్యాగజైన్లో వీటి గురించి రాశారన్నారో అలాగే వీళ్ళు కూడా ఆ ప్రింట్అవుట్లు తీసుకొచ్చారు. కనుక ఇద్దరు చేసేది ఏంటంటే టైమ్స్ ఆఫ్ ఇండియా ఆ పేపర్లోని ఆ పేపర్లోని ఈ యూట్యూబ్ పేపర్లో రాశారని చెప్తున్నారు. అసలుకి ఈ పండగ సాయన్న ఎప్పుడు పుట్టాడో వీళ్ళకి తెలియదు, ఆయన ఎప్పుడు చనిపోయాడో కూడా వీళ్ళకి తెలీదు. కేవలం ఆయన కథ మాత్రం వాస్తవం జరిగింది. ఆయన ప్రజల కోసం ఎంతో కష్టపడ్డాడు, నవాబుల మీద పోరాటం చేశాడు, రజాకారుల మీద పోరాటం చేశాడు, ప్రజలను కాపాడిన యోధుడు. ప్రజలు ఇప్పటికీ కూడా కథలుగా చెప్పుకుంటారు మహబూబ్నగర్ జిల్లాలో. ఇది వాస్తవం. అటువంటి వీరుల కథల్ని సినిమా తీస్తే గర్వంగా మెచ్చుకోవాల్సింది పోయి మా బహుజనులకు అభ్యంతరము అని మాట్లాడి ఎంతవరకు సవ్వండి? పవ ఇప్పుడు అటువంటి గొప్ప వీరుడు సినిమా తీస్తే గొప్పగా చెప్పుకోవాలి. అలా కాకుండా ఇంత నీచంగా హరిహర వీరమల్లు సినిమా పడితే ఎట్లా సంబంధం ఏంటండి? అసలు నేను వాళ్ళు చూస్తే ఆయన పద్దెనిమిది వందల నలభై పం పంతొమ్మిది వందల మధ్య, అంటే పద్దెనిమిది వందల నలభై సంవత్సరం నుండి పంతొమ్మిది వందల మధ్య మధ్య జరిగినట్టు చెప్తున్నారు. ఆయన మీద కేసులు కానివ్వండి, ఆయన ఎప్పుడు పుట్టాడో ఎక్కడ పుట్టాడో కరెక్ట్గా ఎవరికి తెలియదు డీటెయిల్స్. కాకపోతే జరిగిన మాట వాస్తవం, అది మాత్రం వాస్తవం అండి. ఎప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే ఔరంగజేబు కథ ఎప్పుడుదండి? ఆయన పదహారు వందల పద్దెనిమిది నవంబర్ మూడో తారీఖు పుట్టాడు, పదిహేడు వందల ఏడులో చనిపోయాడు. అంటే దగ్గర ఎనభై ఎనిమిది సంవత్సరాలు బతికాడు. ఆ పదహారు వందల పద్దెనిమిది నుండి పదిహేను వందల ఏడు దాకా జరిగిన కథ ఔరంగ ఔరంగజేబు కథ. అప్పట్లో జరిగిందే ఈ హరిహర వీరమల్లు కథ. అది తీసుకొచ్చి ఈ పద్దెనిమిది వందల నలభైకి పంతొమ్మిది మధ్య పెడితే ఎట్లా అండి? అంటే పోరాట యోధుల కథలన్నీ పండుగ సాయానికి అంటే వంట కట్టేస్తారా మీరు?
ఎంత కుళ్ళు కుతంత్రాలు అసలుకి. పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఏడు ముందుంటుంది. వీళ్ళంతే, కేటీఆర్ కుటుంబం, కేటీఆర్ కేసీఆర్ కుటుంబం అంతా అంతే. కేవలం పవన్ కళ్యాణ్ మీద పడి చస్తారు అంతే వీళ్ళు. పవన్ కళ్యాణ్కి ఏమైనా మంచి జరిగితే కాదు. అసలు ఐదు సంవత్సరాల సినిమా ఉంది మొదలుపెట్టారు, అప్పుడు ఎవ్వడికి ఏమీ లేదు. ఇప్పుడే పుండులో కారం లేచింది వీళ్ళకి. ఇది కేవలం కుట్ర. ఒకటే చెప్తున్నాను, కుట్రలు కుతంత్రాలతో ప్రజల్ని మెప్పించలేరు, న్యాయస్థానాలు మెప్పించలేరు. ఇది తెలుసుకోమని చెప్తున్నాను. ఎవరైతే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారో బహుజనులమని, వాళ్ళు ఒకసారి గుండెల మీద చేసుకోండి. మీ బహుజన నాయకుడు కథ తీస్తే మీరు సంతోషించాలి. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు సినిమా కథ ఎంతమంది తీశారు? శివాజీ శివాజీ మహారాజ్ మీద ఎంతోమంది సినిమాలు తీశారు? కృష్ణదేవరాయ సినిమా ఎంతోమంది వేరే సినిమాలు తీశారు? వీరపాండ్య కట్టబ్రహ్మణం ఎంతోమంది సినిమా, ఆయన పేరు ఎంతో ఎన్నో సినిమాలు వచ్చినాయి. ఔరంగజేబు మీద సినిమాలు వచ్చినాయి, అక్బర్ మీద సినిమాలు వచ్చినాయి. ప్రతి ఒక ఒక చరిత్ర గల ప్రతి వ్యక్తుల మీద సినిమాలు వస్తాయండి. ఆఖరికి అది ఎప్పుడో జరిగిన మొట్టమొదట బ్రిటిషర్స్ మీద పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా కూడా చిరంజీవి గారు ఈ మధ్యన తీశారు. నేను ఎందుకు చెప్తున్నాను, ఇంత చరిత్ర కలిగిన మన రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఆ వీరులు కనుమరుగైపోయారని ఆ యాజ్ బహుజనుడిగా సంతోషించిపోయి అడ్డుపడతానంటే మాకు బహుజనులు మాకు అభ్యంతరం అంటే ఏంటండి మీ ఉద్దేశం ఏంటండి? అభ్యంతరం దేనికి అభ్యంతరం అండి మీకు? మీరైనా వాళ్ళ కుటుంబీకులా? మీకు వాళ్ళ వారసత్వం ఉందా ఏమన్నా? కేవలం కుళ్ళు ఆ జగన్మోహన్ రెడ్డికి, ఈ యొక్క ఎవరిలో మన కేసీఆర్కి వీళ్ళకి కుళ్ళు, పవన్ కళ్యాణ్ అంటే మహా కుళ్ళు వీళ్ళకి. చూడండి, పండుగ సాయనేమో పద్దెనిమిది వందల నలభై పంతొమ్మిది వందల మధ్య, అదేమో పదహారు పద్దెనిమిది పదిహేడు పది, అంటే ఇద్దరికీ రెండు వందల సంవత్సరాల తేడా ఉందండి చరిత్రలో. రెండు వందల తేడా ఉన్న కథను పట్టుకొచ్చి అంటగట్టేసి ఏదో రకంగా ప్రెస్ మీట్లు పెట్టి కోర్టులకు వెళ్ళిపోయి గొడవ చేయాలని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాను. ఒక్కటి మాత్రం నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, ఎవరైనా కేసీఆర్కి కావచ్చు, ఈ భోజనంలో ఎవరు చెప్పుకొస్తున్నారు ముందుకు వచ్చి వాళ్ళకి ఎవరు చెప్తున్నా, మీరు మనస్ఫూర్తిగా ఏమైనా మీకు అభ్యంతరం ఏంటో కరెక్ట్గా చెప్పాలి. అదైనా చెప్పడానికి మీకు హక్కు లేదు, అధికారం లేదు. మీరు గొడవ పెద్ద చేయాలని చూస్తే ఇండైరెక్ట్గా చెప్తుంది ఎవరికి, అటు కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డి ఇద్దరికి చెప్తున్నాను. కే గొడవ పెద్ద పబ్ గొడవ పెద్ద చేసి పబ్బం గడుకో గడుపుకోవాలని చూస్తున్న కేసీఆర్ కుటుంబానికి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒకటే చెప్తున్నా, ఈ భోజనంలో అడ్డు పెట్టుకుని మీరు చేస్తున్న ఏడావిడికి, ఈ యొక్క గోలకి ఒకటే, మీ గొయ్యి మీరే తవ్వుకున్నట్టు.
ఇది వాస్తవం. ఫ్యూచర్లో ఇప్పుడు ఇరవై ముప్పై వచ్చినాయి కేసీఆర్కి తెలంగాణలో, జగన్మోహన్ పదకొండు వచ్చినాయి. ఇక ముందు ఇవి కూడా రాకుండా చేసుకుంటారని నేను అంటున్నాను. ఎందుకంటే మీ గొయ్యి మీరు తోకున్నారంటే అర్థం అది. పవన్ కళ్యాణ్ రేంజి పెరిగింది, మీ రేంజ్ తగ్గింది, తెలుసుకోవాలి. కేసీఆర్ కుటుంబం, జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ రేంజ్ పెరిగింది, రేంజ్ పెరిగింది, మీది తగ్గిందని తెలుసుకోవాలి. మీరు కాదు కదా, మీ తలలో జేజమ్మలు వచ్చినా ఈ సినిమాను ఆపలేరని సగౌరవంగా మీసం మెలేసి చెప్తున్నా. ఎవరైనా సరే సినిమాను ఆపలేరని మీసం మెలేసి చెప్తున్నా. సినిమా చూసి కుళ్ళుకుంటారు మీరందరూ, మీ బతుకులన్నీ బజారు పాలైపోతారు. మీరు ఎంత నిష్ఠ దరిద్రుల్లో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఉన్న విలువ లేకుండా చేసుకుంటారు. మీలాంటి దరిద్రులందరూ ప్రజలు పట్టించుకోరని తెలుగు ప్రజలకు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు, ప్రపంచంలో తెలుగు ప్రజలకు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.